Bigg Boss season nine లో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి భరణి దగ్గరకు వచ్చి ఆగారు. నిజంగా భరణి, ఈ వారం నీ గేమ్ చాలా అంటే చాలా ఫ్యాంటాస్టిక్ గా ఉంది. సో నీ గేమ్ని మార్చుకోవడానికి గల కారణం నాగబాబు గారు అయ్యుంటారా, లేకపోతే హౌస్ లో ఉన్న తనూజ అయ్యుండుంటుందా అంటే లేదు సార్, నిజంగా నా గేమ్ మార్చడానికి ఒక విధంగా నాగబాబు గారు కారణం అండ్ అలాగే మరొక విధంగా హౌస్లో కొనసాగుతున్న తనూజ కూడా కారణం. అంటే ఎందుకో చెప్తావా అంటే నిజంగా తనూజ నాకు ముందు నుంచి చెప్పింది సార్, నీ గేమ్ నువ్వు వాడుకో నాన్న, బాండింగ్స్తో ఎలాంటి ఎఫెక్ట్స్ పెట్టుకోద్దు, ఆఖరికి అక్కడ నేనున్నా సరే అంటూ. కానీ ఈ రోజు నాకు అర్థమైంది సార్, ఎవరితో కూడా బాండింగ్స్ పెట్టుకోకుండా హ్యాపీగా ఇలా గేమ్ ఆడుండుంటే ముందు నుంచే బాగుండేదని ఫీల్ అయ్యాను సార్ అంటే అదే కదా భరణి చెప్పాను, ప్రతి వారం నేను నీకు చిలక్క చెప్పినట్టు చెప్పిన సంగతి నీకు తెలిసిందే కదా. సో భరణి బాండింగ్స్ వద్దు, నీ గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యని. ఏది ఏమైనప్పటికీ ఈ వారం నీ హెల్త్ అంతగా సహకరించకపోయినా ఏదైతే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో నువ్వు వాడిన విధానం గౌతమ్తో నిజంగా చాలా అంటే చాలా బాగా ఆడావు. ఈ ఆట ఏదో నువ్వు డే వన్ నుంచే మొదలు పెట్టుంటే బాగుండేది. ఎనీవే మొత్తానికి అయితే గనక నీలో మార్పు అనేది వచ్చింది, బాండింగ్స్ కి దూరంగా ఉన్నావు, అలాగే నీ గేముని మరింత తీర్చిదిద్దుకున్నావు అంటూ వెల్డన్ భరణి అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మాట్లాడారు. ఇక ఇందులో భాగంగానే నిన్నలో నేను విలన్ని చూశాను తప్ప కమెడియన్ని ఎప్పుడూ చూడలేదు, కానీ ఫస్ట్ టైము ఈ వారం నువ్వు చేసే కామెడీకి మేం తెగ నవ్వుకున్నాము అంటూ నాగ్ సార్ చెప్పడంతో, అలాగే భరణి నీకోసం బిగ్ బాస్ ఒక వీడియో అయితే రెడీ చేసి పెట్టాడు అంటూ ఏదైతే భరణి రీతుతో డ్యాన్స్ చేసిన వీడియో వైరల్ అయ్యిందో ఆ వీడియో వేసి చూపించడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ అలాగే ఆడియన్స్ కూడా నవ్వుకున్నారనే చెప్పాలి. ఇక చూసావు కదా భరణి, మరి నీలో ఉన్న కమెడియన్ మాకు ఇన్ని రోజులు ఎందుకు చూపించలేదు? ఇలాగే నీ గేమ్ ని కంటిన్యూ చేసుకొని నువ్వు టాప్ ఫైవ్ లో ఉండాలి, కెప్టెన్ అవ్వలేదని ఫీల్ అవ్వద్దు. టికెట్ టు రేస్ ఫినాలి ఉంది, దానికి నువ్వు టికెట్ కొట్టి మొత్తానికి టాప్ ఫైవ్ లో వెళ్ళాలని కోరుకుంటున్నానంటే షూర్ సార్ డెఫినెట్లీగా అంటూ చెప్పుకొచ్చారు. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణితో మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అలాగే భరణి గారి గేమ్ మారిందని మీరు ఎంతమంది అనుకుంటున్నారనేది జస్ట్ కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.